అండి.
అలాగే
నిజామాబాద్ నుంచి నిర్మల రాస్తున్నారు. దక్షిణమున గేటు ఉంటే ఎటువంటి పరిణామాలు ఉంటాయి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
దక్షిణమున గేటు, దక్షిణమున సింహద్వారం అని చెప్పుకుందాం. ఇంటికి నాలుగు వైపులా నాలుగు దిక్కులు ఉంటాయి. అలాగే నాలుగు విదిక్కులు ఉంటాయి. వెరసి 8 దిక్కులు. ఈ 8 దిక్కులలో కూడా చాలామంది తూర్పు దిక్కున తలుపు, ఉత్తరం దిక్కున తలుపు అంటూ అడుగుతూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, నగరంలో ఉండే అన్ని ఇండ్లు కూడా తూర్పు దిక్కున ఉత్తరం దిక్కున మాత్రమే తలుపులు వచ్చేటట్లుగా ఉంటాయా? ఉండగలవా? వీధులు ఎలా నిర్మాణం కావాలి? వాస్తవంగా ఇలాగా ఆలోచిస్తే వాస్తు ఏం చెబుతుంది అంటే గ్రామార్వణం. ఈ గ్రామం నాకు అచ్చి వస్తుందా రాదా? అక్షరాలన్నింటినీ కూడా 8 వర్గాలుగా విభజించిన ఆ వర్గాలను అనుసరించి మన ఇంటి తలుపు వీధి ఏ దిక్కున ఉంది, ఆ ఏ దిక్కున ఉండే ఆ తలుపు సింహద్వారము gate మనకు అచ్చిపాటు అవుతుంది అనేది చూసుకోవాలి. దీనికి అచ్చిపాటు అని చెబుతారు. ఈ 8 కూడా అ, క, చ, ట, త, ప, య, ష. ఇదొక సూత్రం. అ, క, చ, ట, త, ప, య, ష. నామంలో ఉండే అక్షరాలన్నింటినీ కూడా ఈ వర్గాలలో వేసుకొని అవర్గము, కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము, యవర్గము, షవర్గము, సవర్గము, ఈ విధంగా అ, క, చ, ట, త, ప, య, ష వేసుకొని అ అనే వర్గము తూర్పు వైపుగా ఉంటుంది, క అనే వర్గము ఆగ్నేయం వైపుగా ఉంటుంది, అ, క, చ అనే వర్గము దక్షిణం వైపున ఉంటుంది. ఈ విధంగా ఆ వర్గాలను వేసుకున్న తర్వాత ఇంటి యజమాని పేరు ఏ అక్షరంతో ఆరంభమవుతుంది, ఆ అక్షరం ఆ వర్గంలో ఉందా అనేది రాసుకోవాలి. ఏ వర్గంలో వస్తుందో చూసుకోవాలి. దీనికి ఫలితాంశం స్వవర్గు షష్ఠీం విజయించ లక్ష్మీం ద్వేచం చతుర్థం ధనమర్థహానికృత్ త్రిసప్త సౌభాగ్యయుతం చ సౌఖ్యం పంచ అష్టకే హాని విధి ప్రకుర్యాత్ అంటూ శాస్త్రం చెబుతుంది. 1, 6 లాభం కలిగిస్తాయి. స్వవర్గు షష్ఠీం, నా పేరు సూర్యనారాయణమూర్తి అంటారు. అటువంటప్పుడు నా పేరు స అనే అక్షరంతో ఆరంభమవుతుంది కాబట్టి ఈ స అనే అక్షరము ష అనే వర్గంలో చేరుతుంది. ఆ వర్గము ఈశాన్యం వైపుతో ఉంటుంది. కాబట్టి నా నామం గల వారికి లేదా ఆ వర్గంలో వచ్చే ఇతర నామాలు కల వారికి ఈశాన్యం వైపున ఉండేటటువంటి తలుపు gate లాభం చేస్తుంది. తర్వాత ఈ ఈశాన్యానికి ఆరవ తలుపు పశ్చిమం తలుపు లాభం చేస్తుంది. అంటే ఈ పేరు గల వాళ్ళకి వెస్ట్ డోర్ పశ్చిమం తలుపు కూడా లాభమే, ఈశాన్యం తలుపు కూడా లాభమే. కాబట్టి వీళ్ళు పశ్చిమం తలుపు కూడా వినియోగించుకోవచ్చును. అందరూ తూర్పు తలుపు, అందరూ దక్షిణ ఉత్తరం తలుపు కాకుండా ఇలాగా చెప్పుకోవాలి. చవర్గము ఆ పేరుతో వచ్చే వాళ్ళందరికీ దక్షిణం తలుపు లాభం చేస్తుంది. ఇట్లాగా అర్వణం చూసుకోవాలి. ఎవరికి వారు ఈ విధంగా చూసుకునే ప్రయత్నం చేయవచ్చును. లేదా సమీపంలో ఉండే పండితుడిని, శాస్త్రజ్ఞుడిని, అయ్యవారిని వారిని సంప్రదించి ఆ పరిష్కారం కూడా పొందవచ్చును. ఏమైతేనేం ఇది సవిస్తరంగా చెప్పాను, తెలుసుకునే ప్రయత్నం మరింత చేద్దాం. ఇది సమాధానం.
మరో ఉత్తరం చూద్దామండి.